అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంకా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అప్డేట్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలకు కనుక వెళ్ళినట్లయితే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అవుట్. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం 15 నెలల కాలంలో 50,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఈ మంత్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదలు మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రోజు జపిస్తూ ఉంటారన్నమాట. అయితే ఇది ఇలా ఉండగా ఇక్కడ చూసుకున్నట్లయితే మరో వంక ఇందులో గత ప్రభుత్వం ఇక ఖాతాలోకి ఎన్నో పోతాయి, కాంగ్రెస్ ప్రభుత్వం ఖాతాలోకి ఇక ఎన్ని వస్తాయనే చర్చ ఒకటి జరుగుతూనే ఉంది. ప్రక్రియ మొత్తం పూర్తి చేసి ఎన్నికల కోడ్ కారణంగా ఆగిపోయినాయి. అయితే నియామకాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ ఖాతాలో కలుపుకొస్తామని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. మేము వండి సిద్ధం చేస్తున్న ఇక ఎన్నికలకు వడ్డించి క్రెడిట్ కొట్టేయాలని చూస్తున్నారని ఆరోపించారు. అలా ఇటు కాటు ఇక కారు పార్టీ, ఇటు హస్తం పార్టీ క్రెడిట్ ఇక మాదంటే మాదని వాదులాడుకుని కొన్ని రోజులు కూడా చూస్తున్నాం. అందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు నిరుద్యోగ యువత కోరి ఇక తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న సర్కారు ఉన్నది పోయింది ఇంకొకటి పోయింది అన్నట్లు కొత్త ఉద్యోగాల సంగతి దేవుడెరుగు. ఉన్న ఇక చిరుద్యోగులకు గుజుగుజునేందుకు ఇక సిద్ధమవుతుంది. అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఉద్వాసన చెప్పేందుకు ఇక రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రభుత్వ ఉద్యోగులకు విషయంలో ఏదో చెప్పలేని వ్యతిరేక సిబ్బంది ఉన్నట్లు చెప్తున్నారు. ఇక బయటకు చెప్పినా చెప్పకపోయినా ప్రభుత్వ ఉద్యోగులు అంటే తెల్ల ఏనుగులు అనే అభిప్రాయం ఏదో ఆయనకు అంతర్లీనంగా ఉన్నట్లు కనిపిస్తుందని ఉద్యోగులు అంటున్నారు. అందుకే ఆయన రాష్ట్ర క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రస్తుత సమయంలో డిఎల్ అడగకండి, ఫస్ట్ తేదీలకు జీతాలు ఇవ్వడానికే నెల నెల ఇక రిజర్వ్ బ్యాంకు ముందు చేయి చాపవలసి వస్తుందని, సో మీ జీతాలు ఇస్తున్నందుకు సంతోషించి రోజుకు 2 గంటలు ఎక్కువ పనిచేసి ప్రభుత్వ రుణం తీర్చుకోండి అన్నట్లు చిన్న చిరునవ్వుతో ఇక చురుక చేశారనమాట. అయితే రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కొండలా పెరిగిపోయి ఎక్కడి నుంచి తేవాలి అంటూ ప్రభుత్వ ఉద్యోగులకు తెలియకుండానే మరో చొరవ వేశారనమాట. రిటైర్డ్ ఉద్యోగులకు నోటికి తాళాలు వేశారు. సరే, ఉద్యోగులు నిరుద్యోగులు యువతలకు పెట్టుకుంటే ఏమవుతుంది? మొన్నటి ఎమ్మెల్యే ఎన్నికల్లో కొంత అర్థమయ్యే ఉంటుంది. అయితే పంతులు చెప్పే పాఠం పూర్తిగా అర్థమయ్యేందుకు ఇంకొంత సమయం పడుతుంది కావచ్చు.
ఇక అదలా ఉంటే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కన్ను అవుట్సోర్సింగ్ సిబ్బందిపై పడిందని అంటున్నారు. దశల వారీగా అవుట్సోర్సింగ్ సిబ్బందికి సగం మందిని తొలగించేందుకు రంగం సిద్ధమవుతున్నట్టు తెలిపిందనమాట. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పొదుపు చర్యల్లో వివిధ అవుట్సోర్సింగ్ సిబ్బందికి పద్ధతిలో పనిచేస్తున్న డీబీఏలను తొలగించే నిర్ణయాన్ని వచ్చినట్టు తెలుస్తుంది. నిజానికి ఇప్పటికే వేర్వేరు శాఖల్లో సంబంధిత ఏజెన్సీల ద్వారా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్వాసనలు మొదలైనట్లు సమాచారం. ఒకేసారి అందరికీ ఉద్వాసన పలికితే ఇక బాధిత యువతకు ఆందోళనకు దిగే అవకాశం ఉన్నట్లు గుట్టు చప్పుడు కాకుండా ఎక్కడికి అక్కడే తమ చేతికి మట్టి అందకుండా ఏజెన్సీల ద్వారా కాగాల కార్యం కానిస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. మొత్తం 60 ప్రభుత్వ శాఖల్లో కలిపి పిఆర్సీ నివేదిక ప్రకారం దాదాపు 1,20,000 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారనమాట. ఇందులో 75,000 మందిని తొలగించడానికి లిస్టు సిద్ధం చేసిన నేపథ్యంలో తమను ఉద్యోగాల నుంచి తొలగించి తమకు కుటుంబాలకు బజారుకు ఈడ్చవద్దని వేడుకుంటున్నారు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు అయితే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు దాదాపు 1,00,000 మంది ఉంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగులను 75,000 మందిని తొలగించబోతున్నట్టు ప్రభుత్వం కూడా ఒక జీవో జారీ చేసిందనమాట. ఇక సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు.